భారతీయులకి ఇది శుభవార్త. H-1B వీసాల విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక అడుగు వెనక్కి వేసినట్టే కనిపిస్తోంది. H-1B వీసాలు కావాలి అంటే $1,00,000 అంటే దాదాపుగా 90 లక్షల రూపాయలు కట్టాలి అని చెప్పి చేసినటువంటి చట్టాల మీద తాజాగా మార్గదర్శకాలు రిలీజ్ అయినాయి. ఇప్పటివరకు ఉన్నటువంటి కన్ఫ్యూజన్ని ఈ గైడ్ లైన్స్ తొలగించినాయి. దీని ప్రకారం ఏంటంటే, విదేశాల నుంచి నేరుగా H-1B వీసాలకి దరఖాస్తు చేసుకునే వాళ్ళకే ఈ $1,00,000 ఫీజు వర్తిస్తుంది. అంటే అమెరికాలో ఉండకుండా బయట ఉండి, ఇండియా కావచ్చు, మరో కంట్రీ కావచ్చు, అక్కడి నుంచి H-1B visa కావాలి అని చెప్పి అప్లై చేసుకునే వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ఎవరికి వర్తించదు? అమెరికాలోనే ఉండి వీసా స్టేటస్ను మార్చుకునే వారికి కొత్త నిబంధన వర్తించదు. ఇది చాలా ఇంపార్టెంట్, దీని గురించి ఇంకా వివరిస్తాను. అలాగే ఇప్పటికే H-1B visa ఉండి దాన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలని చెప్పి అనుకునే వాళ్ళకు కూడా ఈ ఫీజు వర్తించదు. ఇది కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆల్రెడీ చాలామంది ఇండియన్స్, తెలుగు వాళ్ళు H-1B visa మీద అమెరికాలో ఉన్నారు. ఆల్రెడీ H-1B visa ఉంటే దాని కంటిన్యూయేషన్ కోసం ఈ $1,00,000 ఫీ కట్టాల్సిన అవసరం లేదు. ఇంకా ఇంపార్టెంట్ ఏమిటంటే, ఈ కొత్త రూల్ వచ్చిన తర్వాత మీరెవ్వరూ అమెరికా నుంచి బయటకు వెళ్ళమాకండి అని చెప్పి పెద్ద పెద్ద కంపెనీలకు కూడా అడ్వైజరీ ఇచ్చిన విషయం తెలుసు మనకి. ఎందుకు? బయటికి వెళ్తే బయట నుంచి మళ్ళీ అమెరికాలోకి రావడానికి ఇబ్బందులు వస్తాయి, వీసా ఇబ్బందులు అని చెప్పి. అయితే దీని మీద కూడా క్లారిటీ ఇచ్చారు. H-1B visa మీకు ఆల్రెడీ ఉంటే, లేక ఆమోదం పొంది ఉంటే ఆల్రెడీ మీ అప్లికేషను, వాళ్ళు అమెరికా నుంచి వేరే దేశాలకి వెళ్ళొచ్చు, మళ్ళీ రావచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటివరకు కూడా చాలామంది అమెరికాలో ఉన్న వాళ్ళు H-1B మీద ఇండియా రావడానికి భయపడుతున్నారు. ఎందుకంటే ఇండియా వస్తే మళ్ళీ ఇక్కడ స్టాంపింగ్ కావాలి, స్టాంపింగ్ చెయ్యరు, వెనక్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది పెడతారు అక్కడ, ఇట్లాంటి భయాలు ఉన్నాయి. ఇప్పుడు దాని మీద కూడా క్లారిటీ ఇచ్చారు. మీకు ఆల్రెడీ H-1B visa ఉంటే మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మళ్ళీ రావచ్చు అమెరికాకి, ఎటువంటి ఇబ్బంది ఉండదు అని. ఈ కొత్త నిబంధనల్ని డొనాల్డ్ ట్రంప్ సెప్టెంబర్ 19వ తేదీన ఇష్యూ చేశాడు. ఇప్పుడు వచ్చినటువంటి క్లారిటీ ఏమిటంటే, ఈ ఏడాది సెప్టెంబర్ 21వ తేదీ వరకు ఆల్రెడీ మీరు అప్లై చేసుకున్నారనుకోండి H-1Bకి, అటువంటి వాళ్ళకు కూడా వర్తించదు. ఆ తర్వాత అప్లై చేసుకుంటేనే, అంటే ఈ ఏడాది సెప్టెంబర్ 21వ తేదీ తర్వాత అప్లై చేసుకుంటే H-1B కోసం వాళ్ళకి మాత్రమే $1,00,000 ఫీజు వర్తిస్తుంది. సో H-1B already ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, దాన్ని రెన్యూవల్కి ఎటువంటి ఇబ్బంది లేదు. మూడు, H-1B visa మీకు ఉన్నా లేక మీ అప్లికేషన్ ఆల్రెడీ అప్రూవ్ అయి ఉన్నా మీరు అమెరికా నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మళ్ళీ తిరిగి రావచ్చు. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇది కూడా భారతీయులకి, మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తల్లిదండ్రులకి చాలా రిలీఫ్నిచ్చేటువంటి అంశం. అదేంటంటే, చాలామంది మన వాళ్ళు స్టూడెంట్గా వెళ్తున్నారు, వాళ్ళకి F1 visa ఇస్తారు. అంటే F1 visa మీద వాళ్ళు చదువుకుంటారు. ఇప్పటిదాకా ఉన్నటువంటి అవగాహన ఏంటంటే, ఈ ట్రంప్ ఇచ్చినటువంటి కొత్త ఉత్తర్వుల ప్రకారం F1 మీద ఉన్నటువంటి విద్యార్థులు ఎంఎస్ పూర్తి చేసుకొని ఉద్యోగం కోసం అప్లై చేసుకుంటే H1B కోసం అప్లై చేసుకోవాలి, అప్పుడు కూడా $1,00,000 కట్టాలి అని. కానీ ఇప్పుడు దీని మీద కూడా క్లారిటీ ఇచ్చారు. మీరు ఆల్రెడీ ఒక వీసా కలిగి ఉంటే, అంటే F1 student visa కలిగి ఉంటే, మీకు ఏదైనా ఉద్యోగం వస్తే అమెరికాలో అక్కడే, అప్పుడు మీ F1 వీసాని మీరు H1B కింద మార్చుకోవాల్సి వస్తే దానికి $1,00,000 ఫీజు వర్తించదు. సో ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుంచి అమెరికాలో చదువుతున్నటువంటి ఈ విద్యార్థులందరూ కూడా ఉద్యోగాలు తెచ్చుకోగలిగితే అక్కడ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఈ $1,00,000 వ్యవహారం అడ్డు రాదు. ఇప్పటిదాకా ఉన్న భయం ఏంటంటే $1,00,000 కట్టాలి అంటే ఈ స్టూడెంట్స్కి ఎంఎస్ అయిపోయిన తర్వాత ఈ కంపెనీలు ఉద్యోగాలు ఇవ్వవు, ఎందుకంటే $1,00,000 కట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉండరు కాబట్టి. కానీ ఇప్పుడు ఆ $1,00,000 కట్టేటువంటి పని లేదు కాబట్టి ఉద్యోగాలు రావడానికి కూడా అవకాశాలు బాగా ఉంటాయి. ఇంకొక వివరణ ఏంటంటే, కొంతమంది L1 visa మీద ఉంటారు. ఏంటి L1 visa? ఇక్కడ ఏ ఇన్ఫోసిస్, ఏ విప్రోనో మరో కంపెనీయో తమ ఎంప్లాయీస్ని అమెరికాకి పంపిస్తాయి, L1 visa మీద పంపిస్తాయి. L1 visa మీద వెళ్ళిన వాళ్ళు ఆ తర్వాత H1B కోసం అక్కడ అప్లై చేసుకుంటే వాళ్ళు కూడా $1,00,000 కట్టాలి అని చెప్పి ఇంతకుముందు అనుకున్నారు. అందువలన TCS ఇతర కంపెనీల వాళ్ళంతా మేము ఎవరిని పంపించమని కూడా అన్నారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి క్లారిఫికేషన్ ఏంటంటే, L1 మీద మీరు ఎవరినైనా పంపిస్తే వాళ్ళు H1Bకి వీసా స్టేటస్ని మార్చుకుంటే $1,00,000 కట్టే పని లేదు అని. అంటే L1 మీద అమెరికాకి వెళ్ళి అక్కడే H1Bకి స్టేటస్ మార్చుకుంటే వాళ్ళు $1,00,000 కట్టేటువంటి అవసరం లేదు. సో ఇది కూడా పెద్ద రిలీఫ్. ఇవన్నీ కూడా US Citizenship and Immigration Services USCIS వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్. సోమవారం నాడు వాళ్ళు ఇష్యూ చేశారు వీటిని. సో దీనివల్ల అమెరికాలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి, అలాగే అక్కడ H1B మీద ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి చాలా రిలీఫ్, వాళ్ళకి చాలా స్పష్టత వచ్చింది ఇప్పుడు. సో ఫైనల్గా ఏమిటంటే, డొనాల్డ్ ట్రంప్ ఇష్యూ చేసినటువంటి ఈ ఉత్తర్వుల ప్రకారం ఓన్లీ ఎవరైనా అమెరికా వెలుపల నుంచి నేరుగా H1B కోసం అప్లై చేసుకుంటే అమెరికాకి, వాళ్ళకి మాత్రమే ఈ $1,00,000 ఫీజు నిబంధన వర్తిస్తుంది, మిగతా ఇంకెవరికి వర్తించదు అని. చాలామంది ఏమనుకున్నారంటే, కోర్టుకు వెళ్తారు దీని మీద చాలామంది, కోర్టులు ఈ అంశం మీద రిలీఫ్ని ఇస్తాయి అనుకున్నారు. In fact already America chamber of commerce వాళ్ళు కూడా పిటిషన్ వేశారు దీని మీద. కానీ కోర్టుల కంటే ముందే అమెరికా ప్రభుత్వమే దీని మీద ఒక స్పష్టతనిచ్చి చాలామందికి రిలీఫ్ కూడా ఇచ్చింది. సో దీని ప్రకారం ఏంటంటే పాత విధానానికి కొత్త విధానానికి మధ్య తేడా చాలా చిన్నది. బయట దేశాల నుంచి అమెరికాలో ఉద్యోగం కోసం అప్లై చేసుకొని H-1B కోరే వాళ్ళకి మాత్రమే ట్రంప్ విధించినటువంటి ఈ $1,00,000 ఫీజు వర్తిస్తుందన్నమాట.